హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనకి శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా మండే నుంచి. సో నేను పూజ గది అంతా కూడా క్లీన్ చేసేసాను. ఎప్పటి నుంచో కూడా అనుకుంటున్నాను పూజ గది మొత్తం క్లీన్ చేసేయాలని చెప్పి. మనం ఎప్పుడు పూజ చేసినా సరే ఈ పొగ, ఈ మసి ఇదంతా కూడా ఆ గది లోపలే ఉండిపోతుంది కదా. సో దానివల్ల ఏంటంటే నా పూజ గది మొత్తం బ్లాక్గా వచ్చేసింది. గోడ అవని లేదంటే ఆ ప్లేవుడ్ అవని అంతా కూడా బ్లాక్ వచ్చేసింది అనమాట. సో అందుకే ఈరోజు అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ ఎర్లీ మార్నింగే మా బాబుని మా ఆయన్ని పంపించేస్తే కానీ నేను ఈ పనులు చేసుకోలేను కదా. సో వాళ్ళ కోసం అయితే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తున్నాను. మా ఆయన కోసం అయితే పాస్తా చేస్తున్నాను. పాస్తా ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను, ఏమీ లేకపోతే ఆప్షనల్గా చేస్తానన్నమాట. ఎందుకంటే ఇది మైదాపిండితో తయారు చేస్తారు కదా, సో మైదాపిండి ఎక్కువగా ప్రిఫర్ చేయకూడదు, అందుకే నేను కూడా చేయను. సో టమాటా గ్రేవీలా చేసేసి ఈ విధంగా చేసి ఇచ్చేసాను, తను తినేశారు. తర్వాత బాబుకి లెమన్ రైస్ అయితే పెట్టాను, ఎందుకంటే తను ఒక్కొక్కటి అడుగుతూ ఉంటాడు. సో అందుకోసమని తనకి లెమన్ రైస్ పెట్టేశాను. తను అందులోని పల్లీలు అలాంటివి ఏమీ వేయనివ్వడు. అండ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత తనకి స్కూల్లో బ్రేక్ కోసమని ఫ్రూట్స్ అయితే పెట్టమన్నాడు అనమాట. యాపిల్ అండ్ దానిమ్మ, అది వాడి బ్రేక్ఫాస్ట్. అండ్ ఇది వచ్చేసి నా కోసం సబ్జా గింజలు పాలల్లోని కాసేపు నానబెట్టేశాను. నానబెట్టేసిన తర్వాత వీటిని ఫ్రూట్స్తో యాడ్ చేసుకొని తింటాను నేను. ఒక వీక్లీ 2 టైమ్స్ అయినా ఇలా తింటాను, హెల్త్కి మంచిదని చెప్పేసి. అంటే నేనైతే టిఫిన్ అయితే చేయను అనమాట. మార్నింగ్ టైము నాకు టిఫిన్ చేయడం ఇష్టం ఉండదు. కాఫీ తాగిన తర్వాత ఇలా ఏదైనా చేసుకొని తింటూ ఉంటాను. అండ్ ఇది పాప కోసం చేస్తున్నాను. యాపిల్ ముక్కలు కట్ చేశాను. అండ్ అవకాడో ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను, కానీ ఆ ప్యూరీ చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ ఇందులో కొద్దిగా మిల్క్ యాడ్ చేసి ఖర్జూరం అయితే వేశాను. పాపకు కూడా కొంచెం హెల్తీగానే పెడతానండి నేను ఎప్పుడు కూడా, అంటే ఏది పడితే అది పెట్టను. సో నాకైతే నచ్చదు, అందరూ ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇలా హెల్తీగానే పెడతాను. అబ్బా ఈ ప్యూరీ అయితే నిజంగా చాలా బాగుంది టేస్ట్. అండ్ తర్వాత నేను ఇంక ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి రెడీ అయిపోతున్నా. ఇంకా మనం స్నానం చేస్తే కానీ ఇంకా దేవుడి పనులు చేయలేం కదా, అందుకే ఇల్లు తుడిచి తడిగుడ్డెట్టి గిన్నెలు తోమి మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను స్నానం చేసి రెడీ అయిపోయా. సో మనకి హెయిర్ కేర్ అనేది మెయిన్ ముఖ్యం కదా, ఎందుకంటే జుట్టు లేకపోతే మన మొహం అస్సలు చూడలేం కదా. అందుకని దానికి కొంచెం సీరం అప్లై చేసేసాను. అండ్ ఇప్పుడు నా పూజ గది అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఫోటోలు అవన్నీ, ఇది మనం పూజ గది క్లీన్ చేసేటప్పుడు కొన్ని రోజులు అనేవి ఉంటాయి, అంటే కొన్ని రోజుల ప్రకారమే మనము చేయాలన్నమాట. ఏ రోజు పడితే ఆ రోజు పూజ గది అనేది క్లీన్ చేసుకోకూడదు అనమాట. లక్షవారం, శుక్రవారం, మంగళవారం ఇలాంటి టైముల్లోని పూజ గది అనేది క్లీన్ చేసుకోవడం అంత మంచిది కాదు. సో అందుకని చెప్పి నేను ఈ ఆదివారం అవని, బుధవారం అవని ఇలాంటి టైంలో అయితే నేను క్లీన్ చేసుకుంటా. చూసారా అక్కడ ఎంత బ్లాక్గా వచ్చేసిందో, ఫుల్గా చాలా బ్లాక్గా వచ్చేసింది మొత్తం. అది ప్లేవుడ్ కాబట్టి వాటర్ తడిపినా సరే పర్వాలేదు, అందుకని చెప్పి నేను దేవుడికి సపరేట్గా ఉన్నది ఒక గ్రీన్ పీస్ ఒకటి సపరేట్గా పెట్టేశాను దేవుడి సామాన్లకు అని చెప్పి. ఎందుకంటే మన గిన్నెల్లోనే అవి కలపకూడదు కదా, సో అందుకని చెప్పి దేవుడి కోసమని అలా సపరేట్గా చేస్తాను. అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ కూడా చూసారా ఎంత బ్లాక్గా అయిపోయిందో. ఇదంతా కూడా మసిలా అయిపోయింది అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సో ఇప్పుడైతే ఫైనల్గా చేస్తాను. ఇది మంత్లీ ఒకసారి చేయాల్సి ఉంటుంది. కాకపోతే నాకు పాపతోని అస్సలు టైం కుదరక నేను చేయట్లేదు. అండ్ చాలా కష్టమైతుంది. అన్నీ చేసి ఒక్క నిమిషం ఇలా కూర్చుందామంటే పాప ఏదో ఒక పని, నాకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది, చూసేటోళ్ళకి అసలు ఏమీ అర్థం కాదు. ఇద్దరు పిల్లలతో అనుభవించేటోళ్ళకైతే బాగా అర్థమవుతుంది నా బాధ ఏంటనేది. సో అందుకని చెప్పి ఈరోజు పూజ గది అయితే క్లీన్ చేసేసుకుందాం, ఎలాగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఒక్కొక్క పని చేసేసుకుందాం అని చెప్పేసి మొత్తం క్లీన్ చేస్తాను. సో ఈరోజు పూజ గది అయితే క్లీన్ చేశాను. తర్వాత నాకు 2 రూమ్స్ ఉన్నాయి అండ్ 1 హాల్ కదా, సో ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు క్లీనింగ్ చేయడానికే 1.5 2 అవర్స్ అలా పడుతుంది అనమాట. ఉదయం బాబు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇప్పుడు నేను 9కి వెళ్ళిపోతే 9 నుంచి నేను స్నానము తుడుచుకోవడాలు ఇవన్నీ చేసేటప్పటికి నాకు టైం అయితే ఇంకా 10 అయిపోతుంది అనమాట. 10 తర్వాత ఇంకా నేను పాపని పడుకోబెట్టి ఇంకా ఇవన్నీ చూసుకోవాలంటే కష్టమవుతుంది కదా, అందుకని చెప్పి ఒక 1 అవర్ 2 అవర్స్ టైం కేటాయించాలి కాబట్టి ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క రోజు చేస్తానన్నమాట. సో ఇదైతే పార్ట్ 1 అనమాట, పూజ గది క్లీనింగ్ కాబట్టి. అండ్ తర్వాత వచ్చేసి వంటగది క్లీన్ చేయాలి. అండ్ మనకి వరలక్ష్మి వ్రతానికే కదా చాలా పనులు ఉంటాయి. అండ్ నేను ఈ స్టిక్కర్స్ వచ్చేసి మీషోలో తీసుకున్నా, ఎందుకంటే చాలామంది నాకు చెప్పారు, ఈ వీడియోస్లోనే చెప్పారనమాట, న్యూస్ పేపర్స్ యూజ్ చేయకండి దేవుడి గదిలో అని చెప్పి, అవి యూజ్ చేయకూడదంట. అందుకనే నేను ఇలాగా పేపర్స్ మీషోలో కొనేసి పెట్టాను. చాలా బాగున్నాయి అవైతే, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ గంధం ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా మనకి స్మెల్ వచ్చేది జవాదు పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసి పెడితే మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో గంధము ఫస్ట్ ఇట్లా పెట్టేసిన తర్వాత దాని మీద సింధూరం బొట్లు అయితే పెడతాను నేను. మామూలు బొట్లు పెడుతుంటే ఎక్కువ రోజులు రాదు, ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి. సో అందుకని చెప్పి నేను సింధూరం అయితే పెడతాను. మామూలుది కుంకుమ పెడుతుంటే బూజులాగా పట్టేస్తుంది, అది ఎందుకో నాకు తెలీదు. ఎందుకంటే మాకు కొంచెం ఇంట్లో వెంటిలేషన్ అనేది తక్కువ వస్తుంది, మేబీ అందుకేనేమో.
అందుకని చెప్పి నేను అది పెట్టకుండా సింధూరమే పెడతాను. ఇలా యాక్చువల్లీ చూపుడు వేలుతో పెట్టకూడదు అంటారు, కాకపోతే నాకు అసలు చూపుడు వేలు అనేది వచ్చేస్తుంది ఫస్ట్ ఏదైనా సరే. సో ఈ విధంగా నేను బొట్లు పెట్టేశాను. అందంగా ఉన్నాయి కదా చూడు చక్కగా. దేవుడి గది అందంగా ఉంటేనే మన మనసు కుదుటగా ఉంటది. అసలు నిజంగా నాకైతే కోపం వచ్చినా బాధ వచ్చినా సరే ఇంకా దేవుడి గదిలోనే మొత్తం చూపించేస్తాను అనమాట. ఇంకా దేవుడితో మాట్లాడడం మనసులోనే ఇలా చేస్తాను. ఇది వచ్చేసి నేను మీషోలోని బుక్ చేసుకున్నాను. దాని మీద నేను పెయింట్ వేసి అలా ముగ్గేశాను. అండ్ ఇది చిట్టు గాజులు ఎక్కడ తీసుకున్నామని అడిగారు కదా, ఇది నేను పూర్ణ మార్కెట్లో తీసుకున్నాను. వైజాగ్లో పూర్ణ మార్కెట్ చాలా ఫేమస్, చాలా మందికి తెలిసే ఉంటది. సో అక్కడైతే తీసుకున్నాను. ఇది నాకు తెలిసి ఒక 50 రూపాయలు ఎంతో ఉంటది. ఇది అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి మా వదిన చెప్తే నేను కూడా కొనుక్కున్నాను. చూడ్డానికి చాలా చక్కగా ఉంటది అనమాట. అంటే ఒక అమ్మవారు మన ఇంట్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట నాకైతే అట్లా. సో ఇంకా ఈ వెండివి కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నేను ఫస్ట్ టైం తీసుకున్నాను. ఆవు దూడ చాలా మంచిదట ఇంట్లో ఉంటే, అందుకని చెప్పి లక్ష్మీదేవిని అండ్ ఆవు దూడని అయితే వెండివి తీసుకున్నాను. సో ఫైనల్గా ఆ గోడ అదంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సో నాకైతే చాలా మనశ్శాంతిగా అనిపించింది అనమాట. అండ్ పాపకు కూడా కొంచెం దేవుడు అంటే భక్తి ఉంది. సో పూజ అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రసాదం అయితే కావాలని చెప్తుంది. ఇంకా అది తినేసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అంటే కొబ్బరికాయ ముక్క ఉంటుంది కదా, దాన్ని అయితే తింటది అనమాట. సో దేవుడికి పెట్టేసిన తర్వాత తనకైతే ఇస్తాను. అండ్ ఫైనల్లీ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు మన పొట్టలోకి ఏదైనా వెళ్ళాలి కాబట్టి మనం కూడా తినడం స్టార్ట్ చేసేస్తే మన కడుపులో ఎలకలు పరిగెట్టకుండా ఉంటాయి. ఇలాగైతే నచ్చితే లైక్ చేయండి.